ముందు మనకి jd lakshmi narayana గారు ముందు జనసేనలో ఉండడం, అందులోంచి బయటకు రావడానికి అసలు ప్రధాన రీజన్స్ ఏమై ఉంటాయండి? అంటే బయటకి చాలా విషయాలు వచ్చాయి.
ఒకటే అండి, ఒకటే అండి. ఏ ఏ చాలా వచ్చి ఉండొచ్చు. బట్ నేను సార్తో నేను అడిగి తెలుసుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, అప్పుడు నేను సార్ని అడిగినప్పుడు నేను జనసేనలో ఉన్నా. సార్ బయటకు వచ్చేసినారు, నేను జనసేనలో ఉన్నప్పుడు. సో సార్ని అడిగాను, రీజన్స్ ఏంటి అంటే చెప్పారు, నేను ఒక సీరియస్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశం ఉంది, సినిమాలకు వెళ్లకుండా పార్టీ డెవలప్ చేస్తే బాగుండని ఒక ఆలోచన ఉంటే కొన్ని భేదాభిప్రాయాలు కొన్ని విషయాల్లో వచ్చాయి కాబట్టి బయటకు వచ్చానని చెప్పారు.
ఓకే, అంటే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి వెళ్ళినప్పుడు అంటే మళ్ళీ అక్కడ ఎటువంటి పరిస్థితి, ప్రతికూల పరిస్థితులు వల్ల బయటకు రావాల్సి వచ్చింది?
అంటే పవన్ కళ్యాణ్ గారి అంటే లోకల్ ఒక ఒక కోటరీ ఉంటుందండి. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక కోటరీ ఉంటుంది. ఆ కోటరీ అనుక్షణము jd lakshmi narayana గారి స్థాయి లాంటి వ్యక్తుల్ని అనుక్షణం కొన్ని అవమానాలు గురి చేస్తూ ఉంటారు అనమాట. ఒక్క jd lakshmi narayana గారనే కాదు, వేరే లీడర్స్ ఆ స్థాయి ఉన్న వ్యక్తుల్ని కొంచెం అవమానపరుస్తూ ఉంటారు.
ఓకే.
కొంచెం ఇంటిగ్రిటీ ఉన్న పర్సన్స్, హానెస్ట్ పర్సన్స్, కొన్ని ఎథిక్స్ ఉన్న మా అధ్యక్షులు లాంటి వారు అవమానాలు తట్టుకుంటూ అక్కడ ఉండటం కొంచెం కష్టం కదండి. సో సో మెనీ రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ అన్నీ కలగలిపి ఆయన బయటకు వచ్చేలా చేశారు.
ఓకే, పాలిటిక్స్లో ఎథికల్గా వెళ్ళడం ఎంతవరకు వర్కౌట్ అవుద్ది అంటారు మీరైతే, మీ పాయింట్ ఆఫ్ ఉండాలి, కానీ ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో
పాలిటిక్స్లో ఎథికల్గానే ఉండాలి కదండి. అంటే వీళ్ళు అలా తయారు చేశారండి. ఇప్పుడు పాలిటిక్స్ అంటేనే ఎథికల్గా, మోరల్గా సౌండ్ పర్సన్స్ ఉండాలి.
ఎస్, ఎగ్జాక్ట్లీ అదే మామూలుగా పాలిటిక్స్ అంటే మీనింగ్ అది.
అలా ఉండాల్సిన దాన్ని.
ఇప్పుడు అలా లేదు కదా.
కానీ ఈ మన ఇండియన్ పాలిటీషియన్స్ పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాలిటిక్స్ ఏంటంటే కులము, మతము, మద్యము, మందు, తర్వాత డబ్బు, వీటి చుట్టూ తిప్పుతున్నారు. అంటే స్ట్రైట్గా ఫెయిర్గా చేయాల్సిన ఎన్నికల ప్రక్రియను ప్రజాస్వామ్యంలో ప్రలోభాలతో చేస్తున్నారు వీళ్ళు. దాన్ని మార్చాలనేదే కదా. ఎవరో ఒకళ్ళు ఒక స్టెప్ you know begin చేయాలి. ఆ బిగినింగ్ అనేది జై భారత్ నేషనల్ పార్టీతో మొదలవుతుంది.
ఓకే,
ఎన్నికల్లో మేము ఎలాంటి ప్రలోభాలు పెట్టము, ఓటుకు డబ్బు పంచము, ఓటర్లకు మద్యం ఇవ్వము, ఓటర్లని కులాలు మతాల ఆధారంగా ఓట్లు అడగము. మేము ప్యూర్లీ మా మేనిఫెస్టో చెప్పి, మా సిద్ధాంతాలు చెప్పి, మేము రాష్ట్రానికి ఏం చేయబోతున్నామో చెప్పి ఓట్లు అడగబోతున్నాం. మేము
మరి ఈ విధంగా వెళ్ళడంతో గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారా?
మాకు ఒక ఓటు వచ్చినా అది మేము విజయంగా భావిస్తామండి. ఎందుకంటే మేము డబ్బు పంచము, లిక్కర్ పంచము, ప్రలోభాలు పెట్టము. గెలిచేదానికి యా ప్రజల్ని చైతన్యవంతం చేసి, ఓటర్లని సమాయత్తం చేసి ఖచ్చితంగా గెలు గెలుస్తాం.
ఓకే, ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు janasena నుంచి బయటకు వచ్చేయడం జరిగింది. అప్పటికి మీరు ఇంకా జనసేనలోనే ఉన్నారని చెప్పారు, మీరెందుకు బయటకు వచ్చేసారు?
అంటే జనసేనలో నేను సార్ యాక్చువల్గా బయటకు వచ్చిన తర్వాత నేను ట్వంటీ ట్వంటీ సెకండ్లో వెళ్ళాను. తర్వాత కళ్యాణ్ గారు వారాహి యాత్ర స్టార్ట్ చేస్తున్నప్పుడు స్టాఫ్ మొత్తాన్ని తీసేశారు. ఆ స్టాఫ్లో నేను ఒకడిని. సో మీ సేవలు చాలు అన్నారు, బయటకు వచ్చేసాను.
ఓకే, ఆయన మీ సేవలు చాలు అని చెప్పడంతో ఓకే ఓకే
ఆయన చెప్పాలా, ట్రెజరర్ చెప్పారు ఫోన్ చేసి, సార్ ఇలా వద్దన్నారు, మీరు ఆల్టర్నేట్ చూసుకోండి అంటే బయటకు వచ్చేసాను.
ఓకే, తర్వాత మీరు జేడీ గారితో కలిసి నడవడం జరుగుతుంది.
తర్వాత కొంత you know political కన్సల్టెన్సీలో పనిచేశాను.